హాయ్ అండి, Tej family. ఇవాళ నేను మా చేపల పులుసు చేస్తున్నాను. చాలా రోజులు అయింది కదా మనం చేపల పులుసు చేసుకోక. ఈ చేపల పులుసులోకి కావాల్సినవి మామిడికాయ చేపల పులుసు. మామిడికాయ వేస్తున్నాను. ఇదిగో కోసి తరిగి పెట్టుకున్న ముక్కలు మామిడికాయ, ఇదిగో కొంచెం చింతపండు, 100 గ్రాముల పైనే ఉంటుంది ఈ చింతపండు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, టమాటా ముక్కలు 4, ఇవన్నీ ధనియాలు, జీలకర్ర, మెంతులు, అల్లం పేస్ట్. ఎందుకంటే ఇదిగో చేపలకి ఫ్రైకి తెమ్మంటే ఇట్లా అంతా తోలు తీపించుకొని వచ్చాడు మా ఆయన. ఈ చేపల ఫ్రైకి ఇది.
అవి ఏం చేపలు మా? ఈ చేపలు డిఫరెంట్గా ఉన్నాయి, అవి డిఫరెంట్.
ఈ ఫ్రై చేపలు పెద్ద కొట్టమంటే చిన్నగా కొట్టాడంట, అందుకే తోలు తీపించుకొని వచ్చాడు. ఇది బొచ్చులు.
ఫ్రై చేపలు సరే, పేరేంటది?
అది నల్లగా చిన్నగా ఉంటాయి ఇంత చేపలు, పాంప్లెట్లు అంటారు, గురకలు అంటారు. అవి చేప తీరుగా చూపిస్తే తెలుస్తుంది. ఇవి తీసినాక చేప ఏం తెలుస్తుందమ్మా. దీనికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు పొయ్యి
ఇవన్నీ రెడీ చేసుకొని
కడాయి పెట్టేసా. కడాయి పెట్టేసుకున్నాను. కడాయి అంటున్నా, చేపల ఫ్రైకి, చేపల పులుసుకి ఏదేదో మాట్లాడేసేస్తున్నా. కావాల్సిన నూనె,
తగినంత నూనె కావాల్సుకున్నాను.
ఏదేదో మాట్లాడుతున్నా. తగినంత నూనె, నీళ్లు పడ్డాయి. నూనె వేడయింది, ఉల్లిపాయలు వేసుకుందాము. 3 ఉల్లిపాయలు, ఇవి పెద్ద సైజు అంటే 3 ఉల్లిపాయలు. బాగా వేగినాక, ఎర్రగా అయినాక టమాటా ముక్కలు వేసేసుకుందాం. చేపలు,
మామిడికాయ చేపల పులుసు.
మామిడికాయ చేపల పులుసు ఎప్పుడు ఒకేలాగా తినకూడదు కదా అని మనకి ఇలా చేసి చూపిస్తున్నా. ఇది మెత్తగా అయిపోయినాయి, ఇంకొంచెం మెత్తగా అయితే బాగుంటుందేమో. ఉల్లిపాయ మెత్తగా అయిపోయింది అనుకో, గ్రే బాగా వస్తుంది గుజ్జు.
పింక్ కలర్లోకి వచ్చేసి
వచ్చేసింది. టమాటా ముక్కలు, పెద్ద టమాటా ముక్క 3 టమాటాలు కూడా పెద్ద సైజు 3. ఇప్పుడు కారం, పసుపు అన్నీ పసుపు 2 స్పూన్లు, 3 స్పూన్లు వేసినాను కారం. ఇంకో స్పూన్ కూడా వేస్తాను. ఇది మసాలా కారం.
మసాలా కారం అంటే
చేపల్లోకి అన్నీ వేసి పట్టించుకున్నాను. ధనియాలు, జీలకర్ర, మెంతులు, మామూలుది ఎండుమిరపకాయల కారం, ఇది మసాలా కారం.
ఇప్పుడు ముందు వేసింది ఉట్టి ఎండుమిరపకాయల కారం
ఉప్పు కూడా వేయాలి. ఉప్పు వేసుకున్నాను. మొత్తం 4 స్పూన్ల కారం వేసాను. 4 స్పూన్ల కారంకి 1 స్పూను సాల్ట్ కరెక్ట్గా సరిపోతుంది. కావాలంటే మీరు ఇంకొంచెం వేసుకోవచ్చు. నేనైతే కరెక్ట్గా కొలత తగినంత వేస్తున్నాను.
తగినంత. మీరు స్పైస్ ఎక్కువ తింటే ఎక్కువ కారం వేసుకోవచ్చు, ఎక్కువ ఉప్పు వేసుకోవచ్చు, లేదంటే కొంచెం ఒక స్పూన్ తగ్గించేసేయండి.
కొంచెం గుజ్జు వచ్చినాక చేపల ముక్కలు యాడ్ చేసుకున్నాం. మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసేసుకున్నాం. మామిడికాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇప్పుడు చేపల ముక్కలు వేసేసుకున్నాం.
ముందు బుర్ర వేసుకుందాం. బుర్ర అంటే తల,
పెద్ద చేప అయింది మా, పెద్ద తలకాయ ఉంది దానికి.
పెద్దది ఒకటే కొట్టించుకుంటారు. చేపల కూర అంటే ఎంతో ఇష్టం. నాన్ వెజ్ కన్నా ఇదే బాగుంటుంది. ఇది నాన్ వెజే. ఇంకోటి కూడా ఉంది, రెండు ఇవి.
కింద వేసేస్తున్నావు అది
కింద అయితే బాగా బుర్రే పెద్దగానే వస్తుంది చేపల కన్నా.
చేపలు
ఇట్లా వేసుకొని మగ్గించుకొని బాగా కొంచెం ఇట్లా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వేసిన బాగుండేది.
కలపడానికి రాదు,
రాదు, తీస్తున్నాను. పెద్దగా నా అంత ఉంది తల,
పెద్దోళ్ళకి ఉన్నట్టుంది.
అదే పెద్ద అనుకున్నట్టుంది, పెద్ద తలకాయ. ఇప్పుడు ఒకసారి కలబెట్టుకుందాం.
కలబెట్టుకుంది.
ఇట్లా వేసుకున్నప్పుడు చేప ఏమి ఇరగదు, మగ్గితేనే ఇరిగిపోతుంది చేప.
ముందే ఒకసారి కలబెట్టుకొని తర్వాత
ముందే ఒకసారి కలబెట్టుకొని కొంచెం మగ్గనిచ్చి పులుసు పోసేసుకోవాలి, బాగుంటుంది. ఈ మగ్గినాక ఇట్లా తిప్పారు, తిప్పితే చిగురైపోయి ఫ్రై అయిపోతుంది.
ఇరుగు
అప్పుడు ముళ్ళన్నీ తీసుకొని కోడిగుడ్డు పొడులాగా తినేయాల్సి వస్తుంది. మామిడికాయ ముక్కలు మళ్ళీ ఈ ముక్కలు దీంతో పాటు ఉడికిపోతాయి కదా, బాగుంటుందని వేసేసిన ముందే. మళ్ళీ లాస్ట్కు ఇంకొకటి ఉంది కదా, అది వేసుకుంటారు. దీనికి తగ్గ 3 కేజీలు ఉన్నాయి, అందుకు
రెండు పెద్ద మామిడికాయలు,
మామిడికాయ ముక్కలు ఇట్లా వేసేసుకొని ఇవి కూడా దీంట్లో పెట్టేద్దాం.
ఇప్పుడు ఉడికిపోద్ది, మగ్గిపోద్ది.
మగ్గిపోతుంది. ఇది మగ్గేలోపు ఇప్పుడు మసాలా వేయించుకుందాము. ధనియాల ఇవన్నీ
నేను ఇంకా ఇవి జీలకర్ర మెంతులు నూనెలో వేస్తావు, తాలింపులాగా వేస్తున్నావు కదా, అందులో వేస్తావు అనుకున్నా.
మూడు లేదమ్మా, చేపల పులుసులో తాలింపుకి అవన్నీ వేయమని. ఇట్లా వేసుకుంటే బాగుంటుంది. అది చేపల పులుసు ఇంకా తాలింపు వేస్తే తాలింపు లాగా అయిపోతుంది కదా. నూనెలో ఎప్పుడు కూడా చేపల పులుసుకి ఉల్లిపాయలు, టమాటా ముక్కలు ఇవి వేసుకుంటే బాగుంటుంది. వేగినాక ఇంకా మసాలా పట్టుకొని రెడీ చేసి పెట్టుకుందాం అది మగ్గేలోపు.
ఇంకెంతేనా మసాలా?
ఇవే ఇంతే మసాలా.
ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్.
అది చేపల ఫ్రైలోకి అల్లం వేసుకోవచ్చు ఇష్టం ఉన్నోళ్ళు. ఇట్లా వేస్తేనే బాగుంటుంది ఎప్పుడైనా చేపలకి, చేపల పులుసుకి. ఉల్లిపాయ, ఈ మూడు మెంతులు, జీలకర్ర,
ఇప్పుడు ఈ మామిడికాయ చేపల పులుసులోకి మసాలా ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎల్లిపాయ.
మెంతులు, ఎల్లిపాయ. మామిడికాయలు ఇప్పుడు కూడా దొరుకుతున్నాయి. అప్పుడైతే మేము చిన్నప్పుడు మామిడికాయలు సీజన్ అప్పుడే దొరికాయి. అప్పుడే తెచ్చుకొని చేసుకునేవాళ్ళం. చిన్న చేపల్లో మామిడికాయలు, పెద్ద చేపలకి మామిడికాయ, అచ్చం మామిడికాయ వేసి గుజ్జులాగా వేసి మామిడికాయ చేప పులుసు కూడా చేసేది.
ఇప్పుడు ఇయర్ మొత్తం దొరుకుతుంది.
వేగిపోయింది. ఇప్పుడు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు. ఇప్పుడు ఇది మగ్గిపోయిందేమో చూసుకొని పులుసు పోసేసుకున్నాము. ఈ మాత్రం మగ్గనిచ్చి పులుసు పోసేసుకున్నాం. ఈ జల్లెడ పెట్టేది ఎందుకంటే ఈ పులుసు పోసే ఈ తుప్పులంతా పడకుండా ఉంటుందని. చింతపండు గుజ్జు వరకే పడిద్ది కదా, మంచిగా ఉంటుంది. ఇవన్నీ ఇట్లా నిలిచిపోతాయి. ఇంకొకసారి పోసుకుందాం. ఎప్పుడు కూడా చింతపండు పులుసు చిక్కగా ఉండాలి. ఒకసారి కలుపుకుందాం. గుజ్జు పోసాం కదా, చింతపండు గుజ్జు పోసాం కదా.
తిరగటంలా చేప తలే పెద్దగా ఉంది, అందుకే తిరగటంలా. ఇట్లా కలుపుకోవాలి. చింతపండు గుజ్జు ఇట్లా చిక్కగా రావాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. ఇదిగో ఇట్లా రావాలి చింతపండు గుజ్జు, ఇట్లా చిక్కగా ఉండాలి. ఏదైనా ఉడికేటప్పుడు బాగుంటుంది మసాలా వేసి. కొంచెం ఘాటు పెట్టుకొని పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. బాగా ఉంటుంది. ఇట్ట కూడా ట్రై చేసుకోండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే రకం తినకుండా
డిఫరెంట్గా ట్రై.
ఇది తెల్లారికి ఇంకా బాగుంటుంది. ఇది ఒకరోజు ముందే చేసి పెట్టుకొని, శనివారం చేసి పెట్టుకొని ఆదివారం కమ్మగా తినచ్చు, బాగుంటుంది. ఎప్పుడైనా ఒక రోజు మగ్గితేనే చేపల కూర అది టేస్ట్ వేరే. మా పిల్లలకేమో ఫ్రై ఇష్టం, నాకేమో చేపల కూర అంటే ఇష్టం. పులుసు వాళ్ళు ఫ్రై చేసి పెడితే ఎన్నైనా తింటారు. తలా ఒక పచ్చిమిరపకాయ. పచ్చిమిరపకాయలు నాకు లేవు నాకు లేవు అనుకోకుండా ఒక్కొక్కటి వేసేసిన. ఈలోపు ఈ మగ్గేలకి మసాలా నూరుకుందాం మనం.
ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం, మిక్సీ పెట్టు.
ఇప్పుడు మసాలా వేసి మామిడికాయ ముక్కలు వేసుకొని మగ్గ పెట్టుకున్నాము. తొకలాడిపోతుంది, టక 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 అంటారు.
నీళ్ళు వస్తున్నాయి నోట్లో వేసి తినేద్దామని.
లాలా జలా వచ్చేస్తుందా. అయిపోయింది తిందురు ఉన్నాను. లాస్ట్లో మళ్ళీ ఇట్లా వేసుకోవాలి మామిడికాయ ముక్క. ఇది తినటానికి బాగుంటుందండి, తొందరగా మగ్గిపోతుంది మామిడికాయ. టెంక కూడా వేసేస్తుంది. మసాలా కూడా వేసేస్తాను.
ధనియాలు, ఎల్లిపాయ, జీలకర్ర, మెంతులు.
మెంతులు ఇష్టం ఉన్న వాళ్ళు అల్లం కూడా వేసుకోవచ్చు. చేపల పులుసులో అల్లం వేస్తే టేస్ట్ ఉండదు అని మా అమ్మ చెప్పేది. మా అమ్మ ఇట్లా చేసేది, అదే ప్రాసెస్ నేను కూడా చేపల కూరలో అల్లం వేయను. చిన్న చేపలు మామిడికాయ చాలా బాగుంటుంది. ఈసారి చిన్న చేపలు తెచ్చి ట్రై చేద్దాం, అది కూడా చూపిస్తా.
ఇప్పుడు మసాలా ఎట్లా కలుపుతాము?
కలుపుతా, మళ్ళీ కలపాలి. మా అమ్మ చెబుతుండేది, వర్షాలు పడ్డప్పుడల్లా చిన్న చేపలు పీతలు అవి తీసుకొచ్చేవాడు మా తాత. తీసుకొస్తే మంచిగా వండుకొని వేడి వేడి సంగటి అన్న లేకపోతే అన్నం అన్న వండుకొని తినేవాళ్ళు. ఎప్పటికప్పుడే వాళ్ళు ఎప్పుడు చేపలు దొరికితే అప్పుడు వర్షాకాలం. అప్పుడు తిండే వేరే అన్నీ. ఇప్పుడేమో కొనుక్కొచ్చుకోవాలి, అప్పుడేమో ఎంత అంటే అంత నీళ్ళల్లో తీసుకొచ్చుకునేవాళ్ళు, వాళ్ళు వేసి తెచ్చేవాళ్ళు. వరి పొలాల్లో అట్లా వరి పంటలప్పుడు
నువ్వంటే లేపుతున్నావు మమ్మీ, అట్లా లేపి కలబెట్టడం రాని వాళ్ళు ఏం చేయాలి?
మెల్లిగా స్పూన్ తోటి తిప్పుకోవాలి, ఎందుకంటే స్పూన్ పెడితే చేప చిదిరిపోతుందమ్మా. వచ్చేసింది చూడు,
కలిసిపోయింది.
అయినా ఇక్కడ ఉంది.
ఇక్కడ నుంచి
చేపకే అంటుకొని ఉంది,
ఇక్కడ ఉంది, ఇక్కడ ఇక్కడ ఇది.
చిక్కగా అయిపోయింది. ఇట్లా పోసుకోవాలి పులుసు ఎప్పుడు కూడా. చాలాసార్లు చెప్పినాను చేపల కూర వండుకున్నప్పుడల్లా. ఇంకొంచెం మగ్గాలకి మనకి టేస్ట్ వచ్చేస్తుంది, చిక్కగా అయిపోయి.
మన ఛానల్లో చాలా చేపల కూర రెసిపీస్ ఉన్నాయి, విజిట్ చేసి వాచ్ చేయండి. ఒక చేపల కూర అయితే దానికి అరౌండ్ నియర్లీ 3 lakhs views వరకు ఉంది. అది చిన్న చేపల కూర.
ఇగో మసాలా కలవనప్పుడు ఇదిగో ఇట్లా పోసేసుకోండి, కిందికి మీదకి అయిపోద్ది. గంట పెడితే చిదిరిపోతాయి అనుకున్నప్పుడు ఇట్లా పెట్టేసుకొని ఇదిగో ఇట్లా పులుసు ఇట్లా పోస్తూ ఉంటే కిందికి మీదకి అయిపోద్ది. ఇంకొంచెం పెద్దది తీసుకోవాల్సింది నేను, అంతకన్నా పెద్దవి లేవు, దీంట్లో ఎక్కువైపోయింది.
అంతేనమ్మా, అయిపోయింది చేపల కూర.
అయిపోయింది. ఇది మగ్గలకి దించి వేసుకున్నాం. ఇవి దించేటప్పుడు వేసుకున్నాం. కొత్తిమీర ఇవన్నీ దించేటప్పుడు వేసుకున్నాం. కొత్తిమీర వేసేసుకున్నాము, కరివేపాకు.
ఏం మమ్మీ కట్లు కట్లు వేసేస్తున్నావు?
దాంట్లో ఈ కాడలు దాంట్లో దిగితే మంచిగా ఉంటుందమ్మా.
కాసేపు మగ్గబెట్టి తీసేసుకుంటే ఫిష్ కర్రీ అయిపోయింది.
కరివేపాకు దించేసుకోండి, అయిపోయింది. అయిందో లేదో చూసుకుందాం. గుమగుమ వాసన వచ్చేస్తుంది. ఎప్పుడెప్పుడు నోట్లోకి చేపల కూర తిందామా అని అనిపిస్తుంది. నూనె తేలింది. అట్లా ఉడికిపోతే నూనె పైకి తేలిద్ది. కమ్మట వాసన వస్తుంది చేపల కూర. ఇదిగో చిక్కగా ఉండాలి, ఇట్లా గ్రే ఇట్లా చిక్కగా ఉంటే చల్లారినాక బాగుంటుంది చేపల పులుసు. తింటుంటే ఎమ్మి ఎమ్మిగా జ్యూస్ నోట్లో చాలా వస్తుంది లాలాజలం. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే చేపల పులుసు మామిడికాయ
మామిడికాయ చేపల పులుసు.
చేపల పులుసు లైక్, షేర్, కామెంట్, గంట సింబల్ కొట్టండి. Tej family సబ్స్క్రైబ్ చేసుకోండి.
Tej family subscribe చేసుకోండి.